మామిడికాయతో పెట్టే అన్ని పికిల్స్లోనూ ఇది ఈజీ పికిల్ అన్నమాట. నేను ఇక్కడ నాలుగు మామిడికాయలని ఫైన్గా చాప్ చేసుకున్నాను. రెండు మూడు గంటలు ఎండలో ఎండబెట్టాను. రెండు మూడు గంటలు ఎండితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఎండితే బాగా డ్రై అయిపోయి పచ్చడి బాగా రాదు. నేను ఇక్కడ ఆవాలు మెంతుల పొడి కోసం రెండు స్పూన్ల మెంతులు, నాలుగు స్పూన్ల ఆవాలు సన్నగా దోరగా వేయించి చల్లారాక పొడి చేసుకున్నాను. ఈ పొడి మొత్తం అంతా పట్టకపోవచ్చు, కానీ వేరే పికిల్కైనా వాడుకుందామని చేస్తున్నాను. ఈ పికిల్కి ఒక టూ త్రీ అవర్స్ ఎండ ఉంటే సరిపోతుంది, తొందరగానే అయిపోతుంది. ఇక్కడ ఆవాలు మెంతులు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను, పొడి చేసుకున్నాను. తర్వాత పచ్చడి కలుపుకోవడానికి ఆయిల్, నేనైతే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను ఒక టీ గ్లాస్తో ముక్కలు కల్ కొలుచుకున్నాను. నాలుగు గ్లాసులు అయినాయి. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు నూనె అయితే సరిపోతుంది. వేసుకుని నూనె కాగుతున్నప్పుడు జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, దంచిన ఇంగువ అన్నీ వేసి పోపు పెట్టుకోవాలి. శనగపప్పు, మినపప్పు లాంటివి వేయట్లేదు. బాగా పోపు వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత పచ్చడి మిక్స్ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి పికిల్స్ని పెద్దగా ఊరగాయలు పెట్టడంలో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఎండాక ముక్కలు మూడు గ్లాసులు అయినాయి, ఎండక ముందు నాలుగు, ముప్పావు గ్లాస్ సాల్ట్, కొద్దిగా పసుపు, గ్లాస్ నిండా కారం వేసుకోండి. నేను ఇక్కడ తగ్గించాను కానీ సరిపోలేదు, మళ్ళీ మిక్స్ చేశాను. గ్లాస్ నిండా కారం, ఆవాలు మెంతుల పొడి నేను మిక్సీ చేసిన దాంట్లో సగమే వేసాను. అండ్ ఈ ఆయిల్ కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. ఆయిల్ కూడా ఇంకొంచెం పట్టింది, మళ్ళీ కాసి చల్లార్చి పోసాను. బాగా మిక్స్ అయ్యాక ఒక గ్లాస్ జార్లో తీసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. ఈ స్టైల్లో పచ్చడిని గోదావరి జిల్లాల్లోనే పెడతారా, ఇంకా వేరే జిల్లాల్లో ఎవరైనా పెడతారా అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.